చేసే అలవాటు మీ అందరికి ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారా కానీ అమ చేసేటప్పుడు ఎందుకు అనేది మర్చిపోకండి పెళ్లి సమాజానికి ఇది చేస్తానని రోజు రోజు మనసును గుర్తుపెట్టుకోండి ఇప్పుడు నువ్వు పరిగెత్తేటప్పుడు కింద పడితే ఏం చేయాలి అలా చేసిన వాడికి ఇంకేమన్నా ఆపగలదా నేను ఎన్ని వన్ స్టాప్ చెప్పండి టూరు కొన్ని మంది వచ్చి ఏ నువ్వు అమ్మాయి నీతో అవ్వదు ఏ నువ్వు సేఫ్ ఉద్యోగం తీసుకో నువ్వు ఇక్కడ బ్యాంక్ ఉద్యోగం రాయి నువ్వు ఇక్కడ చిన్న ఉద్యోగం తీసుకో కిరాణా కొట్టు పెట్టుకో పెళ్లి చేసుకో నీకు పెద్ద పదవులు ఎందుకు నీతో ఎలా అవుతుంది సిటీ వాళ్ళకే ఆ ఉద్యోగాలు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు నీకు ఇవన్నీ మాట్లాడే వాళ్ళని మనం ఏం చెప్తాం నీ జీవితం నువ్వు చూసుకోరా నా జీవితం నేను చూసుకుంటాం చెప్తాను చెప్తా కదా చేస్తారు కదా ఎందుకు పడతారా ఎవరన్నా మాటిస్తారా అంత సంతోషం రా మాకు నీకు కావాల్సిందంటే మీ ప్రిన్సిపల్ గారు అన్న ముందు నుంచి మీ అండగా ఉన్నారా పది సార్లు అన్న చెప్పుంటాడు సమయం లేక రాలేపోయా రావాలి సార్ మీరు రావాలి సార్ మీరు రావాలి కంప్యూటర్ పెట్టింది మీ అన్న ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఇవన్నీ సౌకర్యాలు తెచ్చింది మీ అన్న నిజంగా ఒక అన్నలాగా ఉన్నారా మీతో చూడండి బాగా ఎదగాలరా మీ వయసులో ఒక మొక్క రా మీరు మొక్క నాటినప్పుడే దానికి నీళ్లు ఎరువిస్తే ఎదుగుతుంది వయసు గడిచిన తర్వాత అది సన్న సన్నగా చెట్ అయిన తర్వాత ఎంత వేసినా మీ వయసు అలాంటిది ఇప్పుడే మీరు చూసుకోవాల్సింది కొంచెం ఎక్సర్సైజ్ కొంచెం ఫుడ్ అది కూడా ఇంపార్టెంట్ సార్ మేనేజ్ చేసుకోండి ఇంకేం కావాలరా మనకి ఇక్కడ ఎనీ అదర్ రిక్వైర్మెంట్ అంత బాగానే చెప్పకపోయినా మీ ప్రిన్సిపల్ గారు చెప్పండి మళ్ళీ చూసి అందించాల్సిందిగా అందిస్తాను ఓకే మీరు మాకు ఇచ్చే మాట ఏంటి అద్భుతంగా చదువుతారు చిన్న ఆలోచన వద్దు చిన్న అసలు వద్దు అన్నిటికన్నా పెద్ద పోస్ట్ అన్నిటికన్నా పెద్ద ఉద్యోగం ఏం చేయగలరా అదే దాదే మీ టార్గెట్ అదే మీ టార్గెట్ సరేనా అందిన తర్వాత ఒక మాటిస్తున్నారు వచ్చి ఒక పది మందిని ఆదుకొని వెళ్తారని మాటిచ్చారు గుర్తుపెట్టుకుంటారు కదా వస్తువులు అక్కడ అందరికీ సంతోషం మళ్ళీ ఒకసారి కలుగుతుంది సరేనా